హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు దానిమ్మలు ఉన్నాయండి మనకి. ఇగో చూసారా, సైజు కూడా చాలా పెద్ద వచ్చాయి. అలాగే టేబుల్ నిమ్మ కూడా ఉందండి. పూత అయితే విపరీతంగా ఉంది. స్వీట్ లైమ్ పూత కూడా చాలా బాగా వచ్చింది, చూపిస్తాను అవి కూడా. మొత్తం గార్డెన్ అంతా కూడా చూపిస్తానండి ఈరోజు. ఇంకైతే చూసారా దానిమ్మలు ఎంత బాగా వచ్చాయో. లాస్ట్ టైము హార్వెస్ట్ చేసాం కదండి ఒక మూడు, అంతకుముందు వీడియోలో ఒక రెండు హార్వెస్ట్ చేసాము, మొత్తం ఐదు వచ్చాయి. ఇంక ఇదైతే హార్వెస్ట్ చేద్దాము. ఇంకా పెద్దది అవుతుంది అనుకుంటున్నాను, గ్రీన్గా ఉంది. వదిలేద్దామా జస్సు? కోసేనా? పెద్దది అవుతుందేమో అని ఇంకో గ్రీన్గా ఉంది. ఇదైతే చూద్దామండి. ఇక్కడ ఒకటి ఉంది, చూపించు జస్సు. ఇక్కడ రెండు వచ్చాయి కదండి ట్విన్స్ లాగా. అది రెడ్గానే వచ్చింది, బాగానే ఉంది. సైజ్ చిన్నదైనా గింజలు బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. ఇది కోసేస్తున్నాను. లాస్ట్ టైం ఇటువైపు వచ్చింది, కోసాము. ఇది ఉంచుదామండి, ఇంకా పెద్దది అవుతుందేమో అనేసి. ఇంకా కలర్ కూడా వస్తే బాగుంటుంది కదా. ఒకటైతే ఉంచేద్దాము. దానిమ్మ అయితే ఒక్కటైతే వచ్చింది. ఇంకా పోత చూసారా ఎంత రాలిపోతుందో కిందని. బలం సరిపోలేదండి, వర్షాలు కూడా పడుతున్నాయి కదా, లిక్విడ్స్ ఏమి ఇచ్చుకోవడానికి కూడా అవ్వట్లేదు. ఇంక ఇక్కడైతే బంగాళాదుంప స్వీట్ పొటాటోస్ పెట్టాం కదండి, దుంపలు మొక్కలు చూడండి ఎంత పెద్దవైపోయాయో. అలాగే కిందని వంగనారు కూడా వేసాం కదా, వంగనారు మిరపనారును, అవి కూడా గుబురుగా బాగానే వచ్చాయండి. అసలు వస్తాయి అనుకోలేదు నేను, చాలా బాగా వచ్చాయి. చూసారా పురుగు, ఇది పాములా పాకుతుందండి, ఏదో చెత్త పడుతుంది. వంగనారుకి ఇది ఇక్కడ ఉంది. ఇంకా కొంచెం ఇంకో వారం పోతే పంచేద్దాం అందరికీ. అందరికి పంచి మన గార్డెన్లో కూడా వేసుకుందాం మొక్కలు. చాలామంది అడిగారు నన్ను విత్తనాలు, నారు అడిగారండి, వంగనారు, అలాగే మిరపనారు కూడా వేసాం కదా. అసలు వస్తాయి అనుకోలేదు ఇంతలాగా, అందుకే గుబురుగా వేస్తాను, వస్తాయి రావని. బాగానే వచ్చాయి. ఇంక పుదీనా అండి ఎంత బాగా వచ్చింది చూడండి, హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఒక టమాటా ఉంది కదా, మొక్క వచ్చింది, టమాటా మొక్క ర్యాండమ్గా వచ్చిందండి. మనం అయితే నారు వేయలేదు, కంపోస్ట్ లాంటివి వస్తాయి కదా. ఇది ఏం చేద్దామంటే కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా, గ్రో బ్యాగు రెడీ అయిపోయింది. ఇది ఇందులో వేసేస్తున్నాను చూడండి, ఇందులో వేస్తాను. ర్యాండమ్గా వచ్చింది మొక్క, టమాటా మొక్క. ఇప్పుడు వేసుకుంటే బోల్డ్ కాయలు వస్తాయి మనకు, వస్తున్నాయి ఆల్రెడీ, చూపిస్తాను అది కూడా. ఎంత బాగా వస్తుందండి ఈ పుదీనా. ఈ పుదీనా కూడా అడుగుతున్నారు. ఈ కాడలో ఆకులు మనం తెంపేసుకొని కాడలు వాళ్ళకి ఇచ్చేద్దామండి.
ఈ వెరైటీ బాగుంటుంది, చాలా బాగా వస్తాయి, పెద్ద ఆకులు వస్తాయి. ఇక్కడ తులసమ్మ కూడా వచ్చేస్తుందండి. మన గార్డెన్ అంతా తులసమ్మలు చాలా ఎక్కువ ఉంటాయి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. బిర్యానీ లేట్ చేస్తానంటే ఎక్కువ ఎక్కువ వేసేస్తానండి నేను. అలా అయితే ఏదో విధంగా మనం తినడమే కదా కావాలి. పచ్చడి చేస్తుంటే తినట్లేదు వీళ్ళు. ఇంకా చాలు. వెల్లుల్లిపాయలు కాడలు ఎలా వచ్చేసాయి చూడండి. ఓకే, పుదీనా అయితే కోసుకున్నాము. ఎంత పెద్ద ఆకులు వచ్చాయి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కడికి వెళ్ళామండి, ఏయు గ్రౌండ్కి. అక్కడ తెచ్చాము గోంగూర విత్తనాలు, చాలా బాగా వచ్చాయి. ఇవి బెండకాయ విత్తనాలు మనవేలండి, రెండు వేసాను. ఒకటైతే వేరే కుండీలో వేసేద్దాం. గోంగూర బాగానే వచ్చింది. ఇక్కడ కొంచెం వేసాను కదా, ఇంక ఇక్కడ కొంచెం వేసానండి. వాష్రూమ్ ఫ్లష్లోని కొంచెం వేసుకున్నాము, బాగానే వస్తుంది. ఈసారి వేరే కుండీలో వేద్దాము. ఆ రోజు వస్తుందో రాదో అనేసి ఇలా వేసాను, సూపర్లా వచ్చింది. ఓకే, ఇందులో బీరపాదు పెట్టానండి ఈ రైస్ బ్యాగ్లోని, ఇది కూడా వచ్చింది. ఈ స్కూల్ బ్యాగ్లోని చాలా విత్తనాలు ఉంచానండి. శంఖం పూల విత్తనాలు చాలామంది అడుగుతున్నారు, అందుకని ఉంచాను. ఎంత పెద్ద పువ్వులు వస్తాయండి వైట్ శంఖం పూలు ఇవి. బ్లూ ఇది, ఇదైతే బ్లూ ఈ రెండును, ఇది వైటే, చాలా పెద్దవి వస్తాయి. ఇవి కూడా ఉంచాను విత్తనాలు. ఓకే, పట్టున డాడీ. ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దామండి. చాలా ఎక్కువ ఉన్నాయి పచ్చిమిర్చి కూడా. బజ్జీలు వేసుకుంటే బాగుంటాయేమో ఇవి, బజ్జీ మిరపకాయలు లాగా ఉన్నాయి.
అబ్బా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇంకా పూత వస్తుంది. ఇది కోసేస్తాం కదా, ఇదిగో పూత చూడండి, మిరపకాయ పూత. ఫ్లవర్ ఎంత బాగుంటుందో వైట్గా. ఓకే అయిపోయండి, ఇవైతే వచ్చేసాయి. ఇదిగోండి ఇక్కడ టమాటా మొక్క వేసాం కదా, కిందని రెండు మొక్కలు దొరికాయని తెచ్చి ఇందులో ఒకటిని అక్కడ ఇడ్లీ కుక్కర్లో ఒకటి వేసాం కదా, అది కాయలు వస్తుంది. ఇది పూత అయితే ఫుల్గా ఉంది, చాలా బాగా వస్తుంది. కిందకు చూపించు జస్ట్, ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ కొమ్మలు ఉంచాం కదండి, ఈ కొమ్మ తీసి వేరే దగ్గరికి గుచ్చుతాను. కొమ్మ ద్వారా కూడా పెంచుకోవచ్చు మనం టమాటా మొక్క. లాస్ట్ ఇయర్ పండించాను నేను కొమ్మ నుండి కూడా. ఎక్కడ వేద్దాం, అందులో వేద్దామా? ఇదిగోండి ఇంట్లో అయితే వేస్తున్నాను. కొమ్మ నుండి కూడా పెంచుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అంటే ఫాస్ట్గా వస్తుంది మనకి, వేర్లు వచ్చేస్తాయి, ఫాస్ట్గా కాయలు వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి మిరపకాయలు.
ఇది కారం ఎక్కువ. రెండు వేరే రకం.
మిరప మొక్కలు కూడా ఎక్కువ వేసుకుంటే మనం మిరపకాయలు కొనుక్కోని అవసరం లేదండి. ఇంక వంకాయలు అయితే తగ్గాయి, నారు పోసుకున్నాం కదా. ఇంక ఇక్కడ ఒకటి ఉంది టమాటా మొక్క. జస్ట్ ఇక్కడ పుదీనా ఎగిరిపోతుంది. ఎందుకంటే ఈ స్కూల్ బ్యాగ్లో వేసాం కదా పచ్చిమిరపకాయలు, ఇది ఇంకా పెద్దవి అవ్వాలి. ఇవి కూడా వస్తున్నాయి కాయలు, ఇగో చిన్న చిన్న పిందులు ఉన్నాయి. ఇదిగోండి టమాటా మొక్క ఇడ్లీ కుక్కర్లోని ఇక్కడ ఒకటి వేసుకున్నాను, కాయలు వస్తున్నాయండి. ఇవి కూడా ఫుల్గా ఉంది పూత కూడా, ఇది చాలా బాగా వస్తాయి. ఇంకా చెరుకుండి ఇక్కడ పెట్టేసాం కదండి, చాలా బాగుంది. చెరుకు ఎప్పటికప్పుడు ఆకులు ఇలా వచ్చేస్తూ ఉంటాయి, మనం ఇలా తీసుకోవాలండి. ఓకే, అప్పుడు చెరుకు పెద్దది అవుతుంది. బచ్చల కూర కూడా ఉంది కదండి, ఎప్పటికప్పుడే కోస్తూ ఉంటున్నాను నేను. ఫ్రెష్గా ఎప్పుడు కూర వండుకుంటే అప్పుడు కోసుకుంటున్నాను. ఇది నేను ముల్లంగి దుంపలు పెట్టానండి విత్తనాలు, అదే అనుకుంటున్నాను, చూడాలి ఇంకో రెండు రోజులు పోతే తెలుస్తుంది.
కొత్తిమీర కూడా వేసాను. అదే ఏ గ్రౌండ్లో తెచ్చాం, ఆర్గానిక్ మేళాకు వెళ్ళామండి. ఫంక్షన్ ఉంటేనే ఆ ఫంక్షన్ చూసుకొని సాయంత్రం అయిపోయింది వెళ్ళేసరికి. వెళ్ళి విత్తనాలు కొన్ని తెచ్చాం. ఇదిగోండి ఇక్కడ పాలకూర తీసుకొని పాలకూర పాలకూర తీసుకొని వేసానండి. వేర్లతోని వేర్లతో గుచ్చాను. చిగురు పెడుతుంది ఇది కూడా. వర్షం పడినప్పుడు ఇలాంటివి వేసుకుంటే బాగా పడుతుంది. దగ్గరకు రా జోషు. ఇదిగోండి మొత్తం ఇదంతా వేసాను. వర్షం బాగా పడింది కదండి, దగ్గర వారం రోజుల నుండి అలా పడుతూనే ఉంది. కొన్ని బతికాయి, చిగురు పెడుతున్నాయి. చూద్దాం వచ్చేయండి, ఇంక బాగా వస్తూనే ఉంటాయి అలాగా. ఇందులోని నిమ్మ మొక్క ఉండేది కదండి, మొత్తం కుండి అంతా నీరు నిండిపోయిందండి. హోల్స్ క్లోజ్ అయిపోయి చెరువులాగా అయిపోయింది ఈ టబ్ అంతా, బ్లాక్ టబ్ అంతా. అందుకని తీస్తానండి నిమ్మ మొక్కను తీసి ఎప్పటి నుండో అనుకుంటున్నాను రిపోర్ట్ చేద్దామని. ఇంకా మొక్క తీసి ఈ కుండీలో పెట్టాను, వాటర్ టిన్లో పెట్టానండి. బాగానే బతికేస్తుంది. వర్షం పడుతుంది కదా, డిస్టర్బ్ చేయకుండా అలా తెచ్చి అలా పెట్టాను. చాలా కష్టమైందిలేండి, చాలాసేపు పట్లు పట్టాను దాంతోనైతే. వేర్లు బాగా వెళ్ళిపోయి దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది అందులో వేసుకొని నేను. లాగడం కూడా చాలా కష్టమైంది నాకు. ఇక్కడ బెండకాయలు వస్తున్నాయండి, ఒక బెండకాయని కోసుకుందాము. ఇదే ఫస్ట్ రైస్ బ్యాగ్లో పెట్టాం కదా, పెద్దది అవుతుందేమో, ఇంకా పెద్ద అవుతుంది ఉంచుదాము. గోంగూర కో ఇది గోరింటాకు కోసానండి నేను. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు వేసాను కదా ధర్మకల్ షీట్లోని, అవి బాగానే వస్తున్నాయండి. దగ్గరకు చూపించు చేసి. ఓకే, ఇక్కడ స్వీట్ లైమ్ ఉంది కదండి, పూత ఎంత బాగా వస్తుంది చూడండి. మనం ఇందులోని లాగేస్తాడు బీరపాదు వేసాం కదండి. నిమ్మ మొక్క ప్రూనింగ్ చేసి కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసాను. కంపోస్ట్ బాగానే అయిపోయింది. ఇక్కడ చామంతులు వేసాను, చిగురు పెడుతున్నాయి. బీరపాదు కూడా వేసానండి. పూత చిన్న పాదుకి పూత వచ్చేస్తుంది. కట్ చేస్తాను నేను, ఇంకా పిందులు కూడా వచ్చేసాయి. పాదు పెరగనిద్దామనేసి అలా కట్ చేశానండి. ఇందులో ఒకటి వేసాను. ఇది కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా. ఇంక ఇందులో అయితే చూడండి ఎంత బాగా వస్తుందో పూత. స్వీట్ లైమ్ అండి, ఎల్లోగా అవుతాయి, అప్పుడు కట్ చేద్దారనేసి ఉంచాను. ఇదిగోండి కాయలు ఫుల్గా ఉన్నాయి, ఉంచుదాం. కొద్దిగా ఎల్లోగా అయిన తర్వాత కట్ చేద్దాం. అలా అంటాను కానీ వచ్చి తినేస్తానండి ఒకటి ఒకటి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే, ఇక్కడైతే టేబుల్ నిమ్మ ఉందండి.
టేబుల్ నిమ్మ ఇది కూడా పూత ఫుల్గా ఉంది చూసారా. టూ ఇయర్స్ ఎంత అవుతుందండి మొక్క తెచ్చుకొని వేసుకున్నాను నేను. తెచ్చిన వారం రో పూత మీద ఉన్నప్పుడే తెచ్చాను నేను. ఇలా అంటే అలా వచ్చింది ఇది. చూడండి పగిలిపోయింది, పండిపోయి. చాలా బాగుంటుంది జ్యూస్ అయితే ఇది. ఇదే సైజు వస్తాయండి, సైజు పెరగదు. పుల్లగా కొంచెం బొత్తాయి టేస్ట్ వస్తుంది, కమలాపళ్ళు జ్యూస్ లాగా ఉంటుంది పుల్లగా ఉండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. డ్రాగన్ ఫ్రూట్ మొక్క చూసారండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో కొమ్మలు. ఫ్రూట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను నేను. మొత్తం కుండీ అయితే అది కదండి, ఆ కుండీలో వేసాము. ఇది ఊరు వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళాలండి, ఊర్లో వేద్దామనేసి ఉంచాను అంటూ. ఇంకెక్కడ అయితే చాలా వచ్చాయి, తీస్తాను. ఎక్కువ ఎందుకు మనం చేయి పెట్టినప్పుడు పుదీనా కోసం చేయి పెట్టినప్పుడు గుచ్చుకుంటాయి అనేసి. ముళ్ళులు చాలా, అమ్మలు అమ్మమ్మలు కూడా గుర్తొచ్చేస్తారు ఈ ముళ్ళు గుచ్చుకుందంటే, అంత నొప్పి వస్తుందండి నాకు గుచ్చుకొని. అలాగే కాయగాస్తుంది వేనికైతే. పుదీనా కోసం ఆతృతగా కోసేస్తాం కదా, అలాంటప్పుడు గుచ్చిపోద్ది. ఇక్కడ ఇది బాగానే వస్తుంది పుదీనా, కొంచెం బాగా పెరిగాక అప్పుడు కోద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కోసుకున్నాం కదా, సరిపోతుందండి. ఇందులో కూడా వేసాను టమాటా మొక్క, ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్ అండి. ఈ బెండ మొక్క ఎందుకో చచ్చిపోతుంది. ఆల్రెడీ నేను ఒక టమాటా మొక్క వేస్తాను ఇందులోనే, తీసేద్దాం. ఇది చూడండి, ఇది ఇది వస్తుంది నెమటోడ్స్ వస్తుందండి, అందుకే చచ్చిపోయింది. ఇగో వేర్లు చూసారా బొడుపులాగా వచ్చేస్తాయా, అదే నెమటోడ్స్ అంటే. కాయలు కూడా కాయదు మనకి, ఒక వే మొత్తం వేరంతా అలాగే ఉంది. ఇంక ఇది పట్టుకెళ్ళి వేరే కుండీలో కట్టామనుకోండి, ఆ కుండీకి అంటుకుంటాయి. ఇంక ఈ టమాటా మొక్క వేసాం, ఏటవుతుందో చూడాలి. వచ్చిన వస్తుంది, ఉంచుద్దాము. ఇందులో కూడా కంపోస్ట్ రెడీ చేసుకున్నానండి. ఇది ఆన్లైన్లో షూ ఆర్డర్ చేసాము, ఆ కవరు కంపోస్ట్ రెడీ చేస్తాను. ఇందులో విత్తనాలు ఏమన్నా వస్తే వేద్దాం. బెండ మొక్క ఇక్కడ ఒకటి వేసుకున్నానండి. ఇది చెత్తకుండి అండి. ఇది కూడా బొరబాటీల మొక్క అండి. చాలా రోజులు అవుతుంది పెరగట్లేదు అది. ఈసారి సిగరెట్కి వస్తుందిలేండి. తాడు కడదాము, ఈ తాడు ఇలా కట్టేద్దాం, పైకి పాకుతుంది. ఇక్కడ బీరపాదు ఉండేది కదా, తీస్తానండి అది. ఓకే ఉండు.
ఈ బట్ చీరతో వచ్చిన పెట్టు ఉంది కదండి, ఈ పెట్టెలోని మెంతికూర వేసుకుందాము, చాలా బాగా వస్తుంది. అసలు కొత్తిమీర వేద్దారని రెడీ చేశాను. తోటకూర అయితే చాలా వస్తుంది, తీసేస్తున్నాను. ఎత్వం చూసారా, సూట్ కేసులో వేస్తానండి. మెంతికూర ఈ కవర్లో అది వేసాను, బాగానే వచ్చింది. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసాం కదా. జే వేద్దామా జషు? జశ్వంత్. మా జషు అయితే బి వేయమంటున్నాడండి, అంటే Bhavani Garden అని. లాస్ట్ టైం అలాగే వేసాము, చాలా బాగా వచ్చాయి. అప్పటికి మనం ఛానల్ పెట్టలేదండి. ఈ మట్టి తీసి వంగనారు డిస్టర్బ్ చేస్తాను. ఓకే, ఇంకేటేద్దాం ఇక్కడ? జీ జీ వేద్దామా? Bhavani Garden అనా? కాకపోతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు కుండి అంతనా. పేర్లు రాయడం వల్ల తక్కువ వస్తుంది. G correct, very nice అమ్మారై ఫిల్మీ మజీ. ఓకే అండి, మట్టి ఇలా కప్పేసుకుందాం. ఒక మూడు నాలుగు ఆకులు వచ్చాక కట్ చేసేస్తాను. ఇది పప్పులో వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. విత్తనాలు లేనప్పుడు మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి చాలామందికి, ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కిరాణా షాప్లో తెచ్చింది ఈ ప్యాకెట్. ఓకే, ఇవి ఇప్పుడే తెచ్చానండి ప్యాకెట్. ఇప్పుడు ఇంతకుముందు వేసినవి పాతవే, అవి వస్తున్నాయి లేదు చూసాను కదా, బాగానే వస్తున్నాయి. ఇవి చుట్టూ బార్డర్ వేయమంటున్నాడు జస్ట్. ఈ విత్తనాలు వస్తాయి రావో తెలియదు మరి. చూడండి కలర్ కూడా బాగాలేదు, చూద్దాం. ఓకే, కొంచెం మట్టి ఉంటే చాలండి, ఆకుకూరలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా మెంతికూర బాగా పెరుగుతుంది. వర్షం అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదండి మొక్కలకి. ఏమైనా లిక్విడ్స్ ఇద్దామనేసి అనుకుంటే అలా పడుతూనే ఉంటుంది. ఇంకో రెండు రోజులు ఉంటుందంట. అసలే ఇప్పుడు ఊర్లోని మన పొలం ఉంది కదండి, కోతకు రెడీ అయిందంట. కోతలకు రెడీ అయ్యే టైంలోని పంటలు పాడు చేయడానికి వస్తుందండి వర్షం. కావాలన్నప్పుడు రాదు. ఓకే అండి, ఇది కా బాగా వచ్చాక చూపిస్తాను.
నీళ్ళు చల్ల.
నీళ్ళేద్దాం, వర్షం పడుతుంది కదా అని తపాలు చూపించుకో. కొంచెం అలా చిలకొడుతున్నానండి, చిన్న చిన్నది వర్షం పడుతుంది, మళ్ళీ కుళ్ళిపోతాయి ఎక్కువ వేసేస్తే వాటర్. ఉందని చెప్పారు ఆన్ చెయ్యి. ఈ బ్యాగ్లోని కొత్తిమీర వేసానండి, ఇంకో చిన్న చిన్నవి వస్తున్నాయి, కొత్తిమీర అనుకుంటాను. అదే ఏయూ గ్రౌండ్లో తెచ్చానన్నాను కదా, కొత్తిమీర కూడా తెచ్చానండి. వస్తున్నాయి చూద్దాము, కొద్దిగా వచ్చే వరకు మనకైతే తెలియదు. ఇది బొకేలాగా వస్తుంది కదండి వాటర్ టిన్ క్యాప్, మొత్తం స్టార్టింగ్కే కట్ చేసేద్దాము. మనం స్టార్టింగ్ కట్ చేస్తామనుకోండి బాగా చిగురు పెట్టుకొస్తుంది. ఇలా ఉంది, బాగా చిగురు పెట్టుకొస్తుంది మళ్ళీ.
ఇంకా చాలు. అసలు దానిమ్మ హార్వెస్ట్ చేద్దాం ఎక్కువ అనుకున్నాను, అదే తగ్గింది. తీసేద్దామా? ఒకసారి రెడ్గా ఉంటుంది, ఒకసారి మామూలుగా ఉంటుంది ఆ కాయ. కోసేద్దామా అంటే మళ్ళీ రాలేదనుకో పాడు చేసినట్టు ఉంటుంది. చాలా బరువు ఉంది కాయ మటుకి, సైజు మటుకు పెద్దది వచ్చిందండి. నేను ఇది విత్తనం గింజ నుండే వేసానండి. ఆ కాయ అయితే పెద్దదే, కోవిడ్ టైంలోని తినేసి వేసాను. ఓకే, హార్వెస్ట్ అయితే వచ్చాయండి. ఇంకా గోంగూర విత్తనాలు అవి తెచ్చుకున్నానని చెప్పాను కదా ఏవి గ్రౌండ్లోనే. ఇదిగోండి చుక్కకూర విత్తనాలు కూడా తెచ్చాను. చుక్కకూర విత్తనాలు ఆకుల్లాగా ఉంటాయండి. ఓ ఎగిరిపోయింది, గాలేసేస్తుంది విపరీతంగా. ఆకుల్లా ఉంటాయి, వేద్దాం ఇవి కూడా. ఇదిగోండి ముల్లంగి విత్తనాలు కూడా తెచ్చాను. చాలా చిన్న చిన్న గింజలు ముల్లంగి. ఆనపకాయ వేసానండి, మరి వర్షానికి కులిపోయింది ఏటో రాలేదు. ఆనపకాయ కొంచెం వర్షం తగ్గాక వేద్దాము. ఇది ధనియాలండి, కొత్తిమీరకి తెచ్చాను. అక్కడ వేసానని చెప్పాను కదా బట్టల బ్యాగ్లోని, వస్తున్నాయి చూద్దాము. అది వచ్చిన తర్వాత వస్తుంది లేని చూసి వేద్దాము. గోంగూర అండి బాగానే వస్తుంది, వేసుకున్నాం కదా మొక్కలు, బాగానే వస్తుంది. ఇది కూడా వేసుకుందాం మంచికుండే చూసి. ఓకే ఓకే అండి, వీడియో అయితే ఇదే. ఇందులో ఒక బెండ మొక్క కూడా వేసాము, వస్తుంది. ఇది వేరే దాంట్లో రీపోర్ట్ చేద్దాం, లేకపోతే ఇంట్లోనే ఉంచేద్దాము. ఆనప మొక్క ఇందులోనే వేద్దామండి. ఈ బీరపాదు తీసి ఇందులో వేసేస్తాను. ఇదిగో ఆనపకాయ పైకి వేసుకోవాలి. ఓకే, ఇంకొకటి వేద్దాము, తీసి రీపోర్ట్ అన్నా చేయడానికి బాగుంటుంది కదా. ఓకే అండి, చుక్కకూర వర్షాలు తగ్గిన తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు వేసేస్తే ఏటవుతుందంటే కుళ్ళిపోతుంది, మొక్కలు వేస్ట్ అయిపోతున్నాయి. ఇది చూసారా, వర్షాలు పడడం వల్ల ఈ ఇంట్లో వస్తుంది కదా వేస్టేజ్ నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవిని, అవి కూడా వేయడం అవ్వట్లేదండి. సరే అండి, హార్వెస్ట్ అయితే ఇదే వచ్చింది. హ్యాండ్ బ్యాగ్లో కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకున్నాను కదండి. ఇంకా టమాటా మొక్క కొమ్మ గుచ్చాను ఇందులో కూడానా, చూద్దాం కొమ్మ రాకపోతే మొక్క వేసేద్దాము. బాగానే ఉంది, చూద్దాం. ఈ హ్యాండ్ బ్యాగ్ వాడట్లేదండి, ఈ తాళ్ళే తెగిపోయి బ్యాగ్ అంతా బాగానే ఉంది. చాలా రోజులు అవుతుంది మేడమే తెచ్చి పడిస్తాను, అందుకే జంగు పట్టిస్తుంది.
ఓకే అండి, హార్వెస్ట్ అయితే ఇవే వచ్చాయి. మా టేబుల్ నిమ్మ స్పెషల్ దానిమ్మ. ఇప్పుడైతే జ్యూస్ చేస్తా చేసుకుంటాం మేము. ఓకే అండి, బాయ్ అండి.